సంధ్యావందనం ఎందుకు పెట్టారు? ఖచ్చితంగా నువ్వు సంధ్యావందనం చేయాలి.
అంటే డి విటమిన్ అనుకుంటున్నాను నేను.
డీమే కరెక్టే. ఆ కూర్చుని ఆ సంధ్యావన మంత్రాలు ఉంటాయి, ముద్రలు ఉంటాయి. ఆ ముద్రల్లో కూర్చుని నువ్వు చేసుకుని కూర్చుంటే, స్నానం చేసిన తర్వాత చేయాలి. vitamin d ఊరికే ఎండలో కూర్చుంటే రాదు vitamin d. ఒక అరగంట నువ్వు కూర్చున్న తర్వాత రెండు తర్వాత అసలు స్నానం చేయకూడదు. మీరు స్నానం చేసి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళే ఓ వాకింగ్కి వెళ్ళిపోయారు, నేను ఎండలో వాకింగ్ చేసేస్తానండి, వెళ్ళిపోతారు, వాకింగ్ చేసేసుకుని వచ్చి స్నానం చేసేస్తారు, ఏమి రాదు విటమిన్. నీ స్కిన్కి విటమిన్ అబ్జార్బ్ చేసుకున్న తర్వాత 2 గంటలు కావాలి మీ స్కిన్ నుంచి లోపలికి వెళ్ళడానికి. అది విటమిన్ డిగా తయారయ్యి లోపలికి వెళ్ళడానికి 2 గంటలు కావాలి. 2 గంటల వరకు మీరు స్నానం చేయకూడదు ఎండలోకి వెళ్ళిన తర్వాత. మంత్రం ఎందుకు నేను చెప్తాను. డి విటమిన్ తక్కువైంది అంటే, డి విటమిన్ తక్కువైతే మీరు రోజు చక్కగా ఎండలో కూర్చోండి, తెల్లటి బట్టలు, కాటన్ బట్టలు వేసుకుని కూర్చొని ఆదిత్య హృదయం చదవండి. లేదు అంటే మీకు చదవడం రాకపోతే వినండి. తొందరగా vitamin d వస్తుంది, తొందరగా కాల్షియం ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
ఎలా ఇంప్రూవ్ అయిందంటే మంత్రం చదివితే చింతకాయలు రాలినట్టు ఏం చెప్తున్నారు మీరు అంటారు. సౌండ్, శబ్దం, ఆ వచ్చిన ఆ ఏదైతే ఆ రేజ్.
సౌండ్.
ఇప్పుడు మీరు నేను ఇక్కడ మాట్లాడుతుంది ఇక్కడ రికార్డ్ అవుతుంది. ఈ రికార్డ్ అవుతుంది ఎలా పంపిస్తున్నారు అందరి ఫోన్స్కి?
అవునండి.
కనెక్షన్ ఏముంది అక్కడ? ఇప్పుడు ఫోన్ మాట్లాడుకుంటున్నాం మీరు నేను, ఏం కనెక్షన్ ఉంది అక్కడ?
అది వేవ్స్ వస్తాయి.
అందులో ఏదో ఒక చిప్ ఉంది, ఏదో పెట్టాడు దాంట్లో, దానికి ఏదో ఒక సైన్స్ ఉంది, చిప్ పెట్టాడు, కాపరో గోల్డ్. ఒక చిప్ కొన్ని వేవ్స్ ని తీసుకోగలుగుతుంది. మరి నీ బాడీలో ఇంత పెద్ద చిప్, ఇంత పెద్ద సైన్స్ ఉంది కదా, నీ ఎనర్జీ తీసుకోదా? ఇది అబద్ధం ఎలా అయింది? ఇది అంతా నమ్మకం లేదు, మేము దేవుణ్ణి నమ్మం, భగవంతుడు భగవంతుడు అని నేను పేరు పెట్టుకున్నా ఎనర్జీకి. ఆ ఎనర్జీని నేను నాకు వచ్చిన సైన్స్ లో నేను ప్రాణ ప్రతిష్ఠ చేశాను.
ఎనర్జీకి.
నేను విగ్రహానికి ఒక రాయిని తీసుకొచ్చి అది కూడా సెలెక్ట్ చేసుకుని, ఆ రాయికి కూడా ఆ ఎనర్జీ తీసుకునే శక్తి ఉండాలి. ఆ రాయిని నేను సెలెక్ట్ చేసుకుని ఒక విగ్రహంగా రాముడో లేకపోతే ఏదైనా కానీ నాకు ఇష్టమైన విగ్రహాన్ని నేను చెక్కుకుని నేను ప్రాణ ప్రతిష్ఠ చేసి నేను అక్కడ కూర్చున్నా.
ఓకే.
నేను రోజు అక్కడ మంత్రం చదువుతున్నా, యంత్రం వేస్తున్నా, మంత్రం వేస్తున్నా, తంత్రం చేస్తున్నా, ఇన్ని చేస్తున్నా నేను. నా బాడీ తీసుకోదా? ఇంత మొబైలే తీసుకుంటుంది, మరి నా బాడీ ఎందుకు తీసుకోదు? ఇది మూఢనమ్మకం ఎట్లా అయింది?
ఒక 60 kg 70 kg.
పోనీ నీకు దేవుడు అనడం నీకు ఇష్టం లేదు, నాస్తికులు మేము నమ్మం దేవుణ్ణి అని అంటారు కదా, నేనేమంటానంటే దేవుడు అనుకో, ఎనర్జీ అనుకో. నేను ఆ ఎనర్జీని, ఫిమేల్ ఎనర్జీని నేను శక్తి అనుకుంటున్నా, మేల్ ఎనర్జీని నేను శివుడు అనుకుంటున్నా, లేకపోతే ఇంకోటి అనుకుంటున్నా.
ఓకే.
నువ్వు అనుకోకు, the female energy male energy అని అనుకో. ఎనర్జీ ఉంది కదా, ఉంది కదండి.
అవును.
ఇది మూఢనమ్మకం అవ్వలేదు, this the science. మూఢనమ్మకాలు అంటే అవి వేరు. ఏంటి ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, కొబ్బరికాయ కొడితే పాడైపోయింది వస్తే, కుళ్ళిపోతుంది వస్తే, ఏమన్నా వస్తుందో, అది మనం ఏం చేస్తాం, మనకేం తెలుసు. అవి మూఢనమ్మకాలు. దీపం ఇటు పెట్టాలా, నువ్వుల నూనె దీపం పెట్టాలా, కొబ్బరి నూనె దీపం పెట్టాలా, దేవుడికి పెట్టాలా, ఈస్ట్కి పెట్టాలా, వెస్ట్కి పెట్టాలా, లేకపోతే ఇవాళ శనివారం శనగల దండలు వేయండి, లేకపోతే ఏంటో ఏంటదా అది. అవి అన్ని మూఢనమ్మకాలు, పిచ్చి వేషాలు అవన్నీ. ఎవడో బిజినెస్ చేసుకోవడానికి మనల్ని మన నమ్మకాలతో వాళ్ళు ఆడుకుంటున్నారు అంతే. ఏదైనా అంతే అండి. This the science. దీపం ఎందుకు పెడుతున్నాం? ఆ దీపం అనేది జ్యోతి. దీపం ఎందుకు వెలిగిస్తున్నాం? ఆ దీపం వెలిగించి కూర్చో అంటాం. అదే మనకి దేవుడు. త్రాటకం అంటాం యోగాలో. కూర్చొని చూడు దీపం వంకే చూడాలి, త్రాటకం అని అంటాం.
దీపం వంక చూడాలి.
ఆ దీపం నీ ప్రాణశక్తిని ఎప్పుడైతే నువ్వు యోగా ఎందుకు చేయమంటున్నానంటే, యోగా అంటే ఆసనాలు ఒకటే కాదు, చాలా సబ్జెక్ట్. యోగాగ్ని రగిలించాలి. దీపం ఎక్కడ వెలిగించాలి? ఆ దీపం నువ్వు ఎలా వెలిగించావు? అగ్నితో వెలిగించావు. అదే అగ్ని నీవు యోగాగ్ని నీ లోపల దీపాన్ని వెలిగించు. ఆ దీపం ఎలా ఉంటుంది అని అంటే బాగా చిలకగా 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 వేడి పుట్టి లోపల ఫైర్ అనేది వస్తుంది. అది ఎక్కడ ఆ ఫైర్ కనుక వచ్చింది అంటే, యోగాగ్ని కనుక మీకు రేజ్ అయితే, ఇంకొక నాడి ఉంది మనకి, సుషుమ్నా నాడి. ఆ సుషుమ్నా నాడి గుండా పైకి వెళ్ళి మీకు జ్యోతి ఎక్కడ వెలుగుతుంది అంటే ఇక్కడ వెలుగుతుంది అనమాట. లోపల ఎక్కడంటే మళ్ళీ ఇక్కడ అనుకోకండి, ఈ లోపల ఉంటుంది మనకి. ఇక్కడ ఒక క్యావిటీ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక క్యావిటీ ఉంది అనమాట. 3 ద్వారాల కింద ఉంటాయి మనకి. అలా వెళ్ళి అక్కడ వెలుగుతుంది. అక్కడ వెలిగిన జ్యోతిని చూడండి, వెన్నలాగా, వెన్న మజ్జిగ బాగా ఇలా చిలకగా చిలక చిలక వెన్న వస్తుంది. ఆ వెన్న ఎలా తేలుతూ ఉంటుంది తెల్లగా, అదొక రకమైన తెలుపది. అంత అదే కాంతితో వెలుగుతూ ఉంటుంది. మీ ప్రాణ పైకి వెళ్తున్నప్పుడు మీకు ఆ లైట్ కనపడుతుంది. మళ్ళీ కిందకు వస్తున్నప్పుడు మెల్లగా అది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ ప్రాణ మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు మళ్ళీ వెలుగుతూ ఉంటుంది. ఇది జరుగుతూ ఉంటుంది.
అంటే ఏమవుతుంది దీపారాధన చేసిన
సుషుమ్నా నాడిని యాక్టివేట్ చేయడం. ఎందుకు లలిత సహస్రనామాలు చదివితే ఏమవుతుంది? ఎందుకు నువ్వు గాయత్రి మంత్రం చదివితే ఏమవుతుంది? లేదు అంటే నువ్వు ఈ మంత్రాన్ని ఇన్నిసార్లు నువ్వు చదువు అంటే ఏమవుతుంది? ఏమవుతుంది అని అంటే, అన్నిసార్లు చదివినప్పుడు నీ నాడి యాక్టివేట్ అవుతుంది. ఏ నాడి యాక్టివేట్ అవుతుంది? సుషుమ్నా నాడి. 72,000 నాడులు యాక్టివేట్ అవుతున్నాయి. ఎలా యాక్టివేట్ అవుతుంది? శబ్దం ద్వారా యాక్టివేట్ అవుతుంది, సౌండ్ ద్వారా యాక్టివేట్ అవుతుంది. అందుకే మంత్రం మనకి చాలా ముఖ్యం. మళ్ళీ మళ్ళీ ఇంకొకటి, అమ్మో మంత్రం నేను తప్పు చదివేసాను ఇప్పుడు నాకు ఏదో అయిపోతుంది. ఏమీ అవ్వదు. ఫస్ట్ అందరూ తప్పులే చదువుతాం, ఏదైనా అలవాటు లేదు కదా. ఫస్ట్ తప్పులు చదువుతారు, మెల్లగా మెల్లగా ఈ ప్రాక్టీస్ కరెక్ట్గా, తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు దీపారాధన చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ సడన్గా గాలి వస్తే ఆగిపోద్దండి. అయితే అగ్గిపుల్లలు వెలిగిస్తుంటే ఇలా చెప్పలేరు నా మిసెస్ సరిగ్గా మీరు వెలిగించట్లేదు దీపారాధన, ఇలాగ ఏదో ఒక సెంటిమెంటే చెప్తుందండి. నాకేమో దేవుడి నమ్మకం కానీ నాకేంటి ఇప్పుడు అగ్గి కావాలని చేయను, ఇలాగ వెలిగించే లోపల ఒకసారి ఆరిపోయింది. ఇలాగ నిజంగా దాంట్లో మన తప్పుగా చూడాలంటారా?
ఏం లేదండి, మనం విన్న స్టోరీలు, మనం చూసిన సినిమాల ప్రభావాలు, మనకు చెప్పేవాళ్ళు కూడా అలాగే చెప్పారు కాబట్టి. ఇప్పుడు గాలిలో దీపం పెడితే ఆరిపోకుండా ఉంటుందా ఉండదా? మీ అగ్గిపెట్టి సరిగా దానికి ఆ మందు లేకపోతే సరిగా ఉండదు, లేకపోతే అదేదో మెత్తగా అయిపోయింది, తడిచిపోయింది, అది వెలుగుతుందా? అది మీ తప్పేంటి? అగ్గిపెట్టెలో అది సరిగా లేదు, లేదు ఒత్తి ఏదో సరిగా లేదు, లేదా అందులో వేసిన నూనె సరిగా లేదేమో, లేకపోతే గాలి వస్తుందేమో.
కానీ
దానికి మనం ఏం చేస్తాం?
అంటే ఏదో జరిగిపోద్దామో
అది సెంటిమెంట్స్ అవన్నీ, అది మూర్ఖత్వం అని చెప్తా. సెంటిమెంట్స్ మూఢ నమ్మకం, ఏమీ అవ్వదు. ఏమవుతుంది? దీపం మన లోపల వెలిగించుకోవాలి, బయట వెలిగించుకోవాలి. బయట ఎందుకు వెలిగిస్తాము అని అంటే, బయట వెలిగించి దాని ముందు, బయట వెలిగించేది ఎందుకో తెలుసా? లోపల వెలిగించడానికి. దీపం వెలగడానికి ఏదో ఒక నూనె వేసుకోండి, మంచిదే. ఈ నూనె వేస్తే, ఆవు నెయ్యి వేస్తే సరిగ్గా ఏం వెళ్ళరు.
అంటే ఆవు నెయ్యి ఇదా
కార్తీక దీపాలు ఆవు నెయ్యితో వెలిగిస్తే ఏమవుతుంది? ఏమవుతుందండి ఆవు నెయ్యితో వెలిగిస్తే? ఏదో ఒక తైలం, ఏ నూనె దీపం, కొబ్బరి నూనె. ఇప్పుడు మా ఇంట్లో మా నాయనమ్మ ఉండేవాడు, మా కొబ్బరి తోటలు ఎక్కువ, ఎప్పుడు కొబ్బరికాయలు ఉండేవి, ఎప్పుడు ఫ్రెష్గా కొబ్బరి నూనె తీసేవాళ్ళు. మేము ఎక్కువ కొబ్బరి పాలు తాగేవాళ్ళం, కొబ్బరికాయలు ఉన్నాయి కాబట్టి. తర్వాత ఎప్పుడు ఇంట్లో స్వీట్ అంటే కొబ్బరి స్వీటే, ప్రసాదాలు కూడా కొబ్బరే, వెలిగించడం కూడా కొబ్బరి నూనె. నేను ఫస్ట్ టైం ఇటు వచ్చినప్పుడు కొబ్బరి నూనె వేసి దీపం పెట్టానని చెప్పి దానికి అసలు నువ్వు ఇంకా పాపం చేసి ఎక్కడికో వెళ్ళిపోతావు అన్నట్టుగా. అంటే ఈ దీపం పెట్టాను, కొబ్బరి నూనె మంచి స్వచ్ఛమైన నూనె కదా దీపం వెలిగించడానికి. దీపం ఎవరి కోసం వెలిగించా నేను? దేవుడికి వెలిగిస్తావా నువ్వు దీపం? దేవుడేంటి? నిన్ను వెలిగించిందే దేవుడే, దేవుడికి నువ్వు వెలిగించేది. దీపం ఎవరి కోసం వెలిగిస్తున్నావు? నేను నా కోసం దీపం పెట్టాను అక్కడ. ఆ జ్యోతి ఏదైతే ఉందో ఆ ఎనర్జీ నాకు రావాలని నేను పెట్టా, అంతే. దేవుడికి పెడతావా ఆ దీపం? అమ్మవారికి ఉప్పేసి పెట్టండి, పప్పు వేసి పెట్టండి, ఇవన్నీ కాదు. అందులో సైన్స్ కూడా ఉంది. కొన్ని నీళ్ళల్లో దీపం పెట్టినప్పుడు మనకి ఆ ఎనర్జీ వస్తుంది. ఆ నీళ్ళు పోసి ఒక ప్లేట్లో ఆ దీపం పెట్టామనుకోండి, ఆ వాటర్ స్పేస్ ఎనర్జీని తీసుకుంటుంది. అలాగే ఉప్పేసి పెట్టామనుకోండి, మీలో ఉన్న ఉప్పు దీపం లక్ష్మీదేవి వస్తుంది అంటారు. అంటే ఆ నెగిటివ్ థాట్స్ అవి రాకుండా లేకుండా మన ఇంట్లో పోయేటట్టుగా చేస్తుంది. ఇది this is ఇవన్నీ సైన్స్. మీరు ఇలా చేయకపోతే మీకు ఏదో అయిపోతుంది, దేవుడు శపించేస్తాడు, ఏదో జరిగిపోతుంది, మనకు నష్టం జరిగిపోతుంది. ఇవన్నీ మూర్ఖత్వం, మూఢనమ్మకాలు అన్ని లోపల పెట్టుకుని పెట్టుకుని పెట్టుకుని. మా గురువుగారు చెప్పారండి, నన్ను అదేంటి ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి, లేకపోతే అసలు ఏదో అయిపోతుంది, కోటి దీపాలు పెట్టేసేయాలి, కోటి దీపాలు పెట్టేస్తే మనం ఇంకా కైలాసానికి వెళ్ళిపోతాం, ఇంకా అయిపోయింది జన్మ. కోటి దీపాలు పెట్టేసి ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా మనకి నెక్స్ట్, కోటి కోటి దీపాలు పెట్టేస్తే ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్తారు మీరు?
చెడ్డ పనులు చేస్తే.
నేనే చేసాయి మొత్తం చేసేసి కార్తీక మాసం అంతా దీపాలు పెట్టాయి, పెడితే పుణ్యమే పుణ్యం, పుణ్యమే పుణ్యం.